స్థానిక సిరిసిల్ల పట్టణంలోని నేతాజీ డిగ్రీ కళాశాలలో శనివారం మరియు ఆదివారం రెండు రోజులు జరిగిన వివిధ ఎంఎన్ఎస్ కంపెనీలైన గ్యాట్నిక్స్, ఐడిఎక్స్, లాలాతక్ష కంపెనీలకు చెందిన ప్రతినిధులతో వివిధ రంగాలైన digital marketing, software testing, human resource, full stack developer, U S I T recruitment మరియు రెజ్యూమ్ అనలైజర్ మొదలగు తదితర అంశాల్లో ఉద్యోగాలు ఇచ్చేందుకు గాను డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులకు జాబ్ మేళా ఏర్పాటు చేసి ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది.
నమస్కారం. మా నేతాజీ డిగ్రీ కళాశాలలో శనివారం వివిధ ఎంఎన్సీ కంపెనీలైన గ్యాట్నిక్స్, ఐడిఎక్స్, లలాటక్ష కంపెనీలకు చెందిన ప్రతినిధులతో వివిధ రంగాలైన digital marketing, software testing, human resource, H R, full stack developer, U S I T recruitment మరియు రెజ్యూమ్ అనలైజర్ మొదలగు తదితర మొదలగు తదితర అంశాల్లో ఉద్యోగాలు ఇచ్చేందుకు గాను డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులకు జాబ్ మేళా ఏర్పాటు చేసి ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాకు గూగుల్ ఫామ్ ద్వారా మరియు కళాశాలలో హెల్ప్ డెస్క్ ద్వారా మొత్తం నూట ఎనభై మూడు మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకుని హాజరయ్యారు. హాజరైన వారిలో నుండి మా కళాశాల టెక్నికల్ టీం మరియు ప్లేస్మెంట్ సెల్ రెస్యూ రెజ్యూమ్ అనలైజ్ చేసి నూట అరవై మంది విద్యార్థులను ఫస్ట్ రౌండ్కు పంపించడం జరిగింది. కంపెనీ ప్రతినిధులు ఫస్ట్ రౌండ్ అయిన సెల్ఫ్ ఇంట్రడక్షన్ నూట అరవై మంది విద్యార్థులను ఇంటర్వ్యూ చేసి అరవై మంది విద్యార్థులను సెకండ్ రౌండ్ అయిన టెక్నికల్ రౌండ్కి పంపించడం జరిగింది. ఫైనల్ రౌండ్ ఫైనల్ రౌండ్ అయిన హెచ్ఆర్ రౌండ్కి యాభై మంది విద్యార్థులను పంపడం జరిగింది. ఫైనల్గా ముప్పై మంది విద్యార్థులను సెలెక్ట్ చేసి ముప్పై మంది విద్యార్థులకు సిరిసిల్ల ఆఫీస్కి ఆఫర్ లెటర్స్ కంపెనీ ప్రతినిధులు అందించడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరం నుండి మా నేతాజీ డిగ్రీ కళాశాలలో చదువుతున్న డిగ్రీ విద్యార్థులకు మాత్రమే మా కళాశాల టెక్నికల్ టీం మరియు ప్లేస్మెంట్ సెల్ ద్వారా రియల్ వరల్డ్ ఆధారంగా ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా ప్రాజెక్ట్ వర్క్స్ చేయించడం జరుగుతుంది. మరియు వివిధ మల్టీనేషనల్ కంపెనీస్ హెచ్ఆర్ మరియు టెక్నికల్ టీం ద్వారా మినిమం మూడు ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది. మా కళాశాల మా నేతాజీ కళాశాల విద్యార్థులకు గవర్నమెంట్ మరియు ప్రైవేట్ సెక్టార్లోని వివిధ రంగాల్లో ఉద్యోగాలు అందించడమే లక్ష్యంగా విద్యార్థులకు తగు విధంగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి రాష్ట్రంలోనే ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్ది మా కళాశాలను కూడా రాష్ట్రంలో రాష్ట్రంలోనే ఉత్తమ కళాశాలగా తీర్చిదిద్దడం మా లక్ష్యం. రెండు రోజులు జరిగినటువంటి క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ డ్రైవ్ని సక్సెస్ చేసినటువంటి కంపెనీ ప్రతినిధులు, మా కళాశాల టెక్నికల్ టీం, మా కళాశాల బృందం, అధ్యాపక బృందం, ప్లేస్మెంట్ సెల్స్ టీం మరియు పత్రికా మిత్రులు పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా కళాశాల యాజమాన్యం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.